చాయ్ తాగుతావా?
చాయా? మామూలుగా నువ్వు థమ్స్అప్ తాగిపిస్తావు కదా.
థమ్సప్ నేను తాపించిన?
అబ్బా, ఏడుస్తే ఖర్చు ఇప్పించినావు, స్పెషల్ గా చైర్లు వేయించినావు, తాగ నీకు థమ్స్అప్ పంపించినావు, అప్పుడే మర్చిపోయినావా? ఆ పిల్ల పేరేంది బావా?
ఇప్పుడు ఎందుకులే.
అయ్యో సిగ్గు, చెప్పరాదు.
అట్లేం లేదు.
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు.
మహానుభావులా ఎక్కడ ఉన్నారా?
మీరు మరీ.
By the way
hello.
నాకు ఇప్పుడే అర్థమైంది నేను చేసిన తప్పేంటో. నేను అంటే పక్కనే రిజిస్టర్ ఆఫీస్, పెళ్లి చేసుకుందామన్నావు కదా, పెళ్లి చేసుకుందామా?
అనవసరంగా హోప్స్ పెట్టుకోకు. నువ్వంటే నాకు ఇష్టం లేదు, అది చెప్తావని వచ్చా.
అను, సరదా కూడా అలా మాట్లాడుతూ I can't take it.
ఎలా చెప్తే నమ్ముతావు నువ్వు? నీ మీదొట్టు, నువ్వంటే నాకు ఇష్టం లేదు.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నిజంగా నేను వీడియోస్ బాగా చేయట్లేదేమో అనిపిస్తుందండి. ఒకవేళ బాగా చేస్తే మరి ఎవ్వరు లైక్ చేయట్లేదు ఏంటండి? నిజంగా బాగా చేస్తున్నానా చేయట్లేదు? దయచేసి కమెంట్ చేయండి, నేను మానేస్తానండి ప్లీజ్.
ఓయ్, కళ్ళ ముందు కొట్టి చంపేస్తున్నా పట్టించుకోరా మిమ్మల్ని.
నువ్వెవరిని నేను రిస్క్ తీసుకోను. నా ఫ్రెండా, రిలేటివా, బ్రదరా,
బాయ్ ఫ్రెండ్?
నిన్నేం చేయలేదు కదా, నీకెందుకు ఏ గొడవ అని.
ఎందుకే? What rubbish are you talking? You don't have any respect for women?
Hello madam, నేను నీకులా కాన్వెంట్ బ్యాచ్ కాదు, చెన్నై సేవల బ్యాచ్. కొంచెం స్మెల్ వస్తూ ఉంటది కానీ పులుసు బాగుంటుంది
అనిపిస్తుందండి నిజంగా. ఎందుకు మరి నాకు ఒక్క లైక్స్ రావట్లేదు, రెండు మూడు లైక్లు ఏమో అసలు నాకు నిజంగా నేను బాగా చేయట్లేదేమో అనిపిస్తుంది. చ
ఎలా ఉన్నావు?
నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక? మళ్ళా సేమ్ రిడిక్యులస్ అట్రాషియస్ క్వశ్చన్ ఇది.
ఇంకా మారలేదు కదా నువ్వు? I've missed you.
Missed you. నన్ను మిస్ చేసినావా, నన్ను టార్చర్ చేసి మిస్ చేసినావా?
నిన్నే మిస్ చేశాను. నిన్ను మోసం చేశాను కదా అని నువ్వు నా మనసులోంచి ఏం లేకుండా పోవు. మన ఇద్దరి గురించి ఆలోచించాను.
మీ నవ్వు చాలా బాగుంటుందండి.
బిస్కెట్ తింటారా?
వద్దులేండి, మీరు తినండి. మీరు క్లాస్ ఫస్ట్ కదా?
ఎలా చెప్పారు?
మీలా సైలెంట్ గా ఉండే అమ్మాయిలు బాగా చదువుతారుగా.
క్రీమ్ బిస్కెట్ తింటారా?
ప్లీజ్ అండి, నిజంగా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాగుంటే బాగుందని, బాగాలేకుంటే బాగాలేదని ఏదో ఒకటి మీరు చెప్తేనే కదండి నాకు తెలిసేది. ప్లీజ్ అండి.
కోపంలో నువ్వేం చెప్తున్నావు నీకన్నా అర్థమవుతుందా? ఎప్పుడో విడిపోదామని భయపడి ఇప్పుడే విడిపోవడం ఏంటి? స్టూపిడ్గా లేదా నీకు?
ఏదో చెప్తాను రమ్మన్నావు, ఏం చెప్పకుండానే పంపించేస్తున్నావు. చెప్పొచ్చుగా.
I hate you.
I love you ఎప్పుడు చెప్పావు? కొత్తగా I hate you చెప్పడానికి?
ఏంటి
అలా మొహం మీద తలిపేయడం మేనర్స్ కాదు తెలుసా?
పేరు చెప్పగానే మొహం మీదే బాలేదని చెప్పడం కూడా మేనర్స్ కాదు తెలుసా?
తెలీదు.
అయినా నన్ను ఎవడు లవ్ చేస్తాడు? చేసినా మాక్సిమం టూ డేస్ అంతే, పారిపోతాడు.
ఇది బాన్సువాడ కాదు, అమెరికా.
బాన్సువాడ అయితే గుడ్లే ఇంత చేసుకుని చూడలే.
అప్పుడు నువ్వు మంచి బాను, ఇప్పుడు చెత్త బాను.
ఇష్టం పోలేదు కానీ ఓపిక మాత్రం పోయింది.
హలో సూర్య, ఎక్కడ ఉన్నావు? నాన్న కూడా వచ్చేసారు.
పూజలో ఉన్నాను, ఒక్క ఐదు నిమిషాలు పట్.
ఇదిగోమా, నేను ఎవరో నీకు తెలీదు, అరగంట పడుతుంది.
అరగంటలా? Hello hello, idiot.